ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన వ్యవహారాల్లో అంటే శత్రు రోగ రుణాలని అధిగమించే విషయంలో కానీ, రోగనిరోధక శక్తిని పెంచుకోవడం, అలాగే న్యాయపరమైన విషయాల మీద ఎక్కువ దృష్టి సారించడం, అలాగే మీ ఏదైనా వృత్తి చేసేవారికి వృత్తిపరమైన అభివృద్ధిలో అనుకోని వ్యక్తులు ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు లాంటివి ఉన్నప్పటికీ వాటిని అధిగమించడానికి మీ నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంది. నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వారికి కూడా వృత్తికి సంబంధించిన విషయాల్లో అవకాశాలు లాంటివి ఉన్నాయి. భాగస్వామికి సంబంధించి వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు చేసే కృషి, మీరు ఇచ్చే సహకారంతో వారికి కూడా అన్ని విధాల అనుకూలంగా ఉండే అవకాశం లాంటిది కనబడుతోంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వారికి ముఖ్యంగా ఆలోచనలలో కొంత ఎక్కువ ఘర్షణ, అలాగే వ్యక్తులతో అంటే మీ పై స్థాయి వ్యక్తులతో మీరు మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే వారి యొక్క సహకారాన్ని కోరుకుంటున్నప్పుడు కానీ కొంత మీరు ఆశించిన స్థాయిలో ఉండే కన్నా కొంత వచ్చే ఫలితాలు మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉన్న రీత్యా మీ ఆలోచనలే కొన్నిసార్లు మీకు నెగిటివ్గా ఉండే అవకాశం కూడా కనబడుతుంది. అంటే ఇది జరగదని ముందర మీకు మీరే అనేసుకునే పరిస్థితిలో, లేకపోతే ఎక్కడికెళ్తే ఘర్షణాత్మకంగా ఉంటుందో అనే ఆలోచనలని అధిగమించే ప్రయత్నాలు లాంటివి ముఖ్యంగా చేయాలి. తండ్రి పెద్దలతో మీకు మాట పట్టింపు రాకుండా వీలైనంత జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత లాంటిది అయితే ఒకటి కనబడుతుంది.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ముఖ్యమైన విషయాల్లో కొంత అంటే గృహ వాతావరణంలో కానీ, విద్యార్థుల విద్య సంబంధించిన విషయంలో కానీ, హాస్టల్ వసతి కొరకు పెద్దవారు పిల్లల కొరకు చేసే ప్రయత్నాలకు కానీ ఈ రోజున ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అలాగే గృహ సౌఖ్యాన్ని పెంపొందించుకునే విధంగా ఆలోచనలు చేయడం, ఒక పక్కన సంతానం యొక్క అభివృద్ధి కొరకు మీ వృత్తి మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధి కొరకు సమన్వయపరుచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనేవి చాలా వరకు అధికంగా ఉంటాయి.